Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
లక్షిత్ మరణంలో ఇంకా మిస్టరీని అలాగే ఎందుకు మిగులుస్తున్నారు పోలీసులు? ఇప్పుడు అతిపెద్ద ప్రశ్నగా మారుతోంది ఇది. లక్షిత్ నిజంగానే లక్షిత్ది సహజ మరణం అయితే ఎందుకు ఆ విషయాన్ని ప్రకటించడానికి పోలీసులు సంశయిస్తున్నారు? లక్షిత్ని ఎవరైనా చంపారా అనే ప్రశ్నలు మిగిలేలా ఎందుకు చేస్తున్నారు? లక్షిత్ మరణం వెనుక వాస్తవాలేంటి? నిజానికి మంగళవారం అంగన్వాడీ బడి నుంచి పారిపోయిన లక్షిత్ గురువారం తెల్లవారుజామున డెడ్ బాడీగా ఎలా తేలాడు? ఇది లక్షిత్ డెడ్ బాడీ దొరికిన తర్వాత అతిపెద్ద ప్రశ్న. మంగళవారం వెళ్ళిన రెండున్నరేళ్ల బాలుడు అంగన్వాడీ కేంద్రం నుంచి తెలియని ఊరిలో అంగన్వాడీ కేంద్రం నుంచి మంగళవారం రోజు పారిపోయిన రెండున్నరేళ్ల బాలుడు ఊరికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న సూరేపల్లి పొలాల్లో డెడ్ బాడీగా ఎలా తేలాడు? ఆ బాలుడి కాళ్ళకి ఉన్న తాడుకి ఉన్న సంబంధం ఏంటి? ఆ బాలుడి కాళ్ళకి తాడును చూడొచ్చు మీరు ఇప్పుడు ఈ ఇమేజ్లో చూడొచ్చు చాలా స్పష్టంగా. మేము ఆ బాలుడి ఫేస్ని, డెడ్ బాడీని చూపించకూడదు, అయినా ఆ బాలుడి కాళ్ళకున్న తాడుని చూపిస్తున్నాం. ఈ ఫోటో ఇప్పుడు చాలా పెద్ద అనుమానాస్పదంగా మారింది. లక్షిత్ కాళ్ళకి ఎందుకు తాడు కనిపించింది? ఆ తాడు ఏంటి? కంది కొయ్యల పొలంలో దొరికిన లక్షిత్ డెడ్ బాడీకి కనిపించిన ఈ తాడు వెనక ఉన్న కథ ఏంటి? ఇప్పుడు ఇదే అతిపెద్ద అనుమానంగా మారుతుంది. రెండో పాయింట్, అతి మూడో పాయింట్ ఏంటంటే మూడు రోజుల పాటు, అంటే మంగళవారం తర్వాత బుధవారం, బుధవారం తర్వాత గురువారం, దాదాపు నలభై ఎనిమిది దాదాపు నలభై ఎనిమిది కంటే అరవై గంటల తర్వాత లక్షిత్ డెడ్ బాడీగా దొరికాడు. ఈ అరవై గంటలు లక్షిత్ ఎక్కడ తిరిగాడు? లక్షిత్ అదృశ్యమైన వెంటనే పోలీసులు వచ్చారు, డాగ్ స్క్వాడ్స్ వచ్చాయి. లక్షిత్ చెప్పుని ఏదైతే పారిపోయినప్పుడు ఉన్న చెప్పుని డాగ్ స్క్వాడ్స్ గుర్తుపట్టాయి. గ్రామంలో వందల మంది గుంపుగా ఏర్పడి, జట్టుగా ఏర్పడి ఆ వాళ్ళంతా Lingojipalli గ్రామస్తులంతా, Lingojipalli మాత్రమే కాదు లక్షిత్కి సంబంధించిన గొట్లగట్టు గ్రామ ప్రజలు కూడా ఇక్కడికి వచ్చారు, లక్షిత్ కోసం గాలించారు. ఈ వందల మంది గ్రామస్తులు గాలింపుల్లో ఎందుకు లక్షిత్ డెడ్ బాడీ దొరకలేదు? బుధవారం కానీ బుధవారం రోజు బుధవారం రోజు ఎందుకు లక్షిత్ డెడ్ బాడీ దొరకలేదు? ఈ కంది కొయ్యల పొలాల్లో కూడా మేము వెతికామని లక్షిత్ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. మర్నాడే ఎందుకు ఈ కంది కొయ్యల పొలంలో లక్షిత్ డెడ్ బాడీ దొరికింది? పోలీసులు చెప్తున్నారు లక్షిత్ది సహజంగా సహజ మరణం అయి ఉండొచ్చని పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే లక్షిత్ డెడ్ బాడీ దొరికిన సమయంలో కుళ్ళిపోలేదని, లక్షిత్ డెడ్ బాడీ దగ్గర ఎటువంటి గాయాలు లేవని, లక్షిత్ డెడ్ బాడీ దగ్గర ఎటువంటి వాసనలు లేవని, ఫ్రెష్గా ఉంది డెడ్ బాడీ కాబట్టి తెల్లవారుజామునే లక్షిత్ చనిపోయాడని పోలీసులు చెప్తున్నారు. ఇది సహజ మరణానికి అవకాశం ఎక్కువగా ఉందంటున్నారు. లక్షిత్ సహజ మరణం అని చెప్పడానికి పోలీసుల దగ్గర ఉన్న ఇంకొక కారణం ఏంటంటే, ఏదైతే అంగన్వాడీ కేంద్రం నుంచి లక్షిత్ పారిపోయాడో ఆ తర్వాత అతడు నీళ్లు లేవు, తిండి లేవు, నిద్ర లేక లక్షిత్ చనిపోయి ఉంటాడని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు. ఇవి ధృవీకరించడానికి ఇంతవరకు ఎటువంటి టెక్నికల్ ఆధారం దొరకలేదు. కానీ లక్షిత్ హత్యకు గురయ్యాడని చెప్పడానికి చాలా అనుమానాలు మాత్రం కనిపిస్తున్నాయి. ఒకటి, రెండున్నరేళ్ల బాలుడు ఊరికి మూడు కిలోమీటర్ల దూరం ఎలా వెళ్ళాడు? ఇది మొదటి ప్రశ్న. అంతేకాదు, మరి బుధవారం రోజు కంది కొయ్యల పొలంలో, ఏదైతే సూరేపల్లికి శివారుల్లో ఉన్న కంది కొయ్యల పొలంలో బుధవారం రోజు కూడా గ్రామస్తులు వెతికారు. ఆ రోజు కనిపించని డెడ్ బాడీ గురువారం ఉదయం ఎందుకు కనిపించింది? మూడో ప్రశ్న వచ్చేసి, లక్షిత్ రెండు కాళ్లకున్న తాడు సంగతి ఏంటి? ఆ తాడు ఎవరు కట్టారు? లక్షితే కట్టుకున్నాడా? ఈ అనుమానాలే ఇప్పుడు లక్షిత్ది సహజ మరణం కాదు, హత్య అనే విధంగా సందేహాలు కలిగిస్తున్నాయి. లక్షిత్ కుటుంబ సభ్యులు కూడా ఇది పక్కా మర్డర్ అని చాలా స్పష్టంగా చెప్తున్నారు. లక్షిత్ తండ్రి కూడా అదే మాట చెప్తున్నారు. లక్షిత్ది నిజానికి Lingojipalli గ్రామం కాదు, లక్షిత్ది Lingojipalli గ్రామం కానే కాదు. లక్షిత్ వాళ్ళ అమ్మమ్మ వారి ఊరు, అమ్మమ్మ గారి ఊరు Lingojipalli గ్రామం. లక్షిత్ తల్లి సురేఖ, తండ్రి పొదిలి శ్రీను. సురేఖకి నలభై ఐదు రోజుల క్రితమే పురుడు పోశారు. రెండో పాప పుట్టింది. ఒక పదిహేను ముప్పై రోజుల క్రితం లక్షిత్ తల్లి మరో బిడ్డకు జన్మనిచ్చింది. అందుకోసం లక్షిత్ను కూడా పుట్టింటికి తీసుకొచ్చారు, సురేఖని పుట్టింటికి తీసుకొచ్చారు. తల్లితో పాటే లక్షిత్ కూడా వాళ్ళ అమ్మమ్మ గారి ఇంటికి వచ్చాడు. అయితే లక్షిత్ని Lingojipalli గ్రామంలో ఉన్న అంగన్వాడీ కేంద్రానికి పంపించింది తల్లి. కుటుంబ సభ్యులు కూడా అంగన్వాడీ కేంద్రంలో డ్రాప్ చేశారు. డ్రాప్ చేసిన తర్వాత లక్షిత్ రెగ్యులర్గా ఇంటికి వచ్చేవాడు. కానీ మంగళవారం నాడే ఆ అంగన్వాడీ కేంద్రం నుంచి పారిపోయాడని అక్కడి అంగన్వాడీ కేంద్రం సభ్యులు చెప్తున్నారు. నాలుగో తరగతి చదువుతున్న ఒక తోటి స్టూడెంట్ చెయ్యిని కొరికాడు లక్షిత్. ఆ తర్వాత పరారయ్యాడని చెప్తున్నారు. పరారైన లక్షిత్ సూరేపల్లికి ఎందుకు వెళ్ళాడు? పరారైన లక్షిత్ సూరేపల్లికి ఎందుకు వెళ్ళాడు? మధ్యలో అలా ఫాదర్ చెప్తున్నాడు, ఒక కాలువ ఉంది, ఆ కాలువ గట్టుని నా కొడుకు ఎలా దాటాడు అని అడుగుతున్నాడు. సూరేపల్లికి అంటే డెడ్ బాడీ దొరికిన ప్రాంతానికి ఈ ఊరికి ఏదైతే Lingojipalli గ్రామానికి మధ్య దూరం మూడు కిలోమీటర్లు. ఆ మూడు కిలోమీటర్ల మధ్యలో ఒక వాగులాంటి కాలువ ఉంది. ఆ కాలువని నా కొడుకు ఎలా దాటాడు అని చెప్తున్నారు. అంతేకాదు, చెప్పులు కాలువ అవతలికి యువతలికి ఎలా వెళ్ళాయని కూడా మరో ప్రశ్న అడుగుతున్నారు. స్థానికంగా దొరుకుతున్న అనుమానాలను బట్టి చూస్తే లక్షిద్ది ఖచ్చితంగా హత్య అని వాళ్ళ కుటుంబ సభ్యులు వాదిస్తున్నారు. కానీ పోలీసులు మాత్రం హత్య కాదు, హత్య అని నిర్ధారించలేకపోతున్నారు. హత్య కాదని చెప్పలేకపోతున్నారు, హత్య అని చెప్పలేకపోతున్నారు. సహజ మరణం అని ఒక మామూలు కన్క్లూజన్కి వచ్చారు. కానీ కేసును మాత్రం అనుమానాస్పద మృతిగానే నమోదు చేశారు. లక్షిత్ తల్లిదండ్రులకి ఆ హామీ ఇచ్చారు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ కేసుని ఛేదించి తీరుతామని.
అంతేకాదు, లక్షిత్ కుటుంబానికి గ్రామంలో ఎవరైనా శత్రువులు ఉన్నారా అని కూడా ఆరా తీస్తున్నారు. లక్షిత్ డెడ్ బాడీని చూసినా ఒకవేళ లక్షిత్ మర్డరే అయితే ఖచ్చితంగా లక్షిత్ కుటుంబానికి వ్యతిరేకస్తులే ఈ పని చేసుంటారు. లక్షిత్ని తట్టుకోలేక లేకపోతే లక్షిత్ని చంపి ఆ కుటుంబాన్ని బాధ పెట్టాలనే ఉద్దేశంతోనే ఈ హత్య చేసుంటారనే సందేహాల్ని వాళ్ళ కుటుంబ సభ్యులు, లక్షిత్ ఫ్యామిలీ మెంబర్స్ వ్యక్తం చేస్తున్నారు. ఒకసారి పోలీసులు ఏం మాట్లాడారో చూద్దాం. లక్షిత్ డెడ్ బాడీ దొరికిన తర్వాత పోలీసులు అక్కడ పోలీసులు ఏం మాట్లాడారో ఒకసారి విందాం.
అవన్నీ పరిగణకి తీసుకుంటున్నాం కదా. అసలు మాకు ఎవరు శక్తులు ఎవరు లేరన్నారు. వినండి, మాకు ఎవరు లేరు, అసలు అనుమానితులు లేరు అన్నారు. మేము తీసుకుంటుంటే వీళ్ళకి అసలు ఎవడో ఒక సమస్య ఉన్న విషయం కూడా మేము ఎట్ట బయట మాకు మా దేవుడు మీ ఊర్లో సమస్యలు మాకు తెలుస్తాయా? ఆ యాంగిల్లో కూడా చూస్తా ఉన్నాం కదా. ప్రతి యాంగిల్ టచ్ చేస్తాము, అర్థమైందా? ఏది కూడా అంత ఈజీగా తీసుకోరు. చిన్న మీకు ఒక ఉదాహరణ చెప్పాలి. తల్లిదండ్రులు తల్లిని కొడతా ఉన్నాడు అని చెప్పి ఒకడు తండ్రి పిల్లోడు అడ్డం పోతే పిల్లోడిని పొడి చేసాడు. వాడు పొడిచడం కావాలని కూడా పడవల తగిలింది. వాడిని ఏమైనా వదిలిపెట్టేసావా? జైలుకి పంపించాం కదా. ఇంక చిన్న పిల్లోడిని చంపిన వదిలిపెడతావా? మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం చెప్తున్నాను నేను.
ఒక విషయం సార్, వాళ్ళను జైలు పంపించడం కదా, అక్కడే అతన్ని కూడా పిల్లోని ఎలా అయితే దారుణంగా చంపాడో ఆ మనిషిని కూడా జైలు పంపించి మూడు నెలలు నాలుగు నెలలు శిక్షలు అయితే కుదరదు.
వినమ్మా,
లక్షిత్ కుటుంబ సభ్యులు పోలీసులతో వాదిస్తున్న తీరు చూస్తేనే అర్థమవుతుంది ఆ గ్రామంలో వాళ్ళకెవరో శత్రువులు ఉన్నారు అని. ఈ అంశంపైన ప్రకాశం జిల్లాలో వెలుగు చూసిన ఈ అంశంపైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా తీవ్రమైన ఆందోళన వ్యక్తం చేశారు. లక్షిత్ మృతికి సంబంధించిన వివరాల్ని బయటపెట్టాలని పోలీసులను ఆదేశించారు. లక్షిత్ డెడ్ బాడీ వెనుక దాగున్న మిస్టరీని ఛేదించాలని ఆర్డర్స్ వేశారు. ఇప్పటికే పోలీసులు ఈ ప్రాంతంలో తరువుగా విచారణ జరుపుతున్నారు. లక్షిత్ది హత్య, ఆత్మహత్య, హత్య లేకపోతే సహజ మరణమా అని తేల్చే పనిలో పడ్డారు. చాలా స్పష్టంగా పోలీసులు ఇప్పుడు ఏం తేలుస్తారన్నది అతిపెద్ద మిస్టరీగా మారుతోంది. లక్షిత్ మరణాన్ని ఆ కుటుంబం తట్టుకోలేకపోతుంది. లక్షిత్ తల్లి సరిత, లక్షిత్ తల్లి సురేఖ దారుణంగా విలపిస్తోంది. ఎందుకంటే నలభై ఐదు రోజుల క్రితం పుట్టింటి కోసం, పురుడు కోసం వస్తే నా కొడుకునే పోగొట్టుకున్నాను అని. నిజానికి లక్షిత్ అమ్మమ్మ వారి ఊరికొచ్చాడు. లక్షిత్ ఈ ఊరు ఏదైతే Lingojipalli ఉందో ఇది లక్షిత్కి సంబంధించిన అమ్మమ్మ ఊరు. ఇక్కడ లక్షిత్ తాత లక్షిత్ తాత చెన్నకేశవులకు ఇద్దరు కూతురున్నారు. పెద్ద కూతురిని గొట్లగట్టు గ్రామానికి సంబంధించిన ఒక పొదిలి రంజిత్ అనే వ్యక్తికి ఇచ్చారు. వాళ్ళకి ఇద్దరు కొడుకులు. అయితే రెండో కూతురిని కూడా అదే గ్రామానికి సంబంధించిన పొదిలి సీనుకిచ్చారు. ఇద్దరు కుటుంబాలు ఒకటే. సీనుకి సురేఖనిచ్చారు. సురేఖ సీను కొడుకే ఈ లక్షిత్. సురేఖ సీన్ల కొడుకే ఈ లక్షిత్. అయితే సురేఖ పురుడు కోసం మళ్ళీ ఈ Lingojipalli గ్రామానికి వచ్చింది. వల్ల ఆ అమ్మ అమ్మ వాళ్ళ ఇంటికి ఈ గ్రామానికి రావడంతో Lingojipalli గ్రామానికి రావడంతో అక్కడ లక్షిత్ని అంగన్వాడీ కేంద్రానికి పంపించే ప్రయత్నం చేశారు. లక్షిత్కి ఒక చెల్లెలు కూడా ఉంది. అయితే కూతురు పుట్టిన వెంటనే బంగారం లాంటి కొడుకు చనిపోవడం, లక్షిత్ చనిపోవడంతో ఆ తల్లి జీర్ణించుకోలేకపోతుంది, బోరున విలపిస్తుంది. ఒక్కసారి ఆ తల్లి ఆవేదనను వింటే మీకే అర్థమవుతుంది అక్కడ కొడుకు మరణానికి ఎందుకు సందేహాలు కలుగుతున్నాయో.
నా కొడుకు మట్టి పాలైపోయిండయ్యా. ఏడ ఉన్నాడు లక్షితు, లక్షితు రాయా. ఏం చేస్తారు సారు తెలుసుకొని నా కొడుకు పోయిండయ్యా. ఎన్ని చెప్పినా ఎన్ని చేసినా నా కొడుకు తెచ్చిచ్చిండ్రా.
పిల్లాన్ని తెచ్చిచ్చిండ్రా మాకు, ఏం చేస్తారయ్యా?
నా కొడుకు సమాధానండిలే.
మాకు ఎవరి మీద పోలీసు వాళ్ళ మీద నమ్మకం లేదు. మూడు రోజు పిల్లాన్ని తెచ్చిర్రా, పిల్లాన్ని తెచ్చిర్రా.
తెచ్చిస్తాం తెచ్చిస్తామన్నారయ్యా. పిల్లల్ని పెట్టి ఇక్కడ
పచ్చి బాలింతరాలు లక్షిత్ తల్లి తీవ్రమైన ఆవేదనతో కన్నీటితో బాధపడుతుంటే నిజంగా దుఃఖం వస్తుంది. లక్షిత్ తల్లి ప్రశ్నలు వేసే వేసే ప్రశ్నలకు సమాధానం ఎవరు చెప్పగలరు, ఏం చెప్పగలరు? పోలీసులు ఇన్వెస్టిగేషన్ పూర్తి చేస్తే గానీ ఆ తల్లి మనసు కుదుట పదడు పడదు, ఆ తల్లి గుండె, ఆ తండ్రి గుండె బరువు తగ్గదు. లక్షిత్ అల్లారు ముద్దుగా పెంచుకున్న కొడుకు, రెండున్నరేళ్ల ముద్దు బిడ్డ. మాటలు కూడా వాడికి సరిగ్గా రావు, నడవటం కూడా సరిగ్గా రాదు. ఇప్పుడిప్పుడే పూర్తి స్థాయిలో నడవడం నేర్చుకున్నాడు. అటువంటి బాలుడు మూడు కిలోమీటర్ల దూరం నడుచుకుంటూ వెళ్ళాడంటే ఎలా నమ్మేది? లక్షిత్ మరణం వెనుకున్న అనుమానాలు మూడు. ఒకటి, ఖచ్చితంగా తెలిసిన వాళ్ళే, ఒకవేళ చంపితే తెలిసిన వాళ్ళే ఈ హత్య చేసుంటారని. రెండు, కిడ్నాప్ చేసి డబ్బుల కోసం కిడ్నాప్ చేసి ఆ తర్వాత పోలీసులు గ్రామస్తులు మూకుమ్మడిగా వేట మొదలు పెట్టడం, ఆ బాలుడి కోసం వెతకడంతో దొరికితే ప్రాణాలు తీస్తారన్న భయంతో లక్షిత్ని చంపేయటం. నాలుగు, మూడోది, నా పోలీసులు చెప్పినట్టుగానే నిజంగా లక్షిత్ది సహజ మరణం అవ్వడం. కానీ సహజ మరణానికి అవకాశాలు చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. మీరేమనుకుంటున్నారు? లక్షిత్ మృతి వెనుక మిస్టరీ ఉందనుకుంటున్నారా? లక్షిత్ని ఎవరైనా చంపేసి ఉన్నారనుకుంటున్నారా? ఆ గ్రామానికి సంబంధించిన వ్యక్తులే లక్షిత్ ప్రాణాలు బలి తీసుకునే అవకాశం ఉందని మీరు భావిస్తున్నారా? లేదంటే పోలీసులు చెప్పినట్టుగానే ఇది సహజ మరణమని మీరు భావిస్తున్నారా? లక్షిత్ డెత్కి కారణం ఏంటన్నది ఈ వీడియో కింద కామెంట్ చేయండి. మీ కామెంట్స్ పైన నేను మరో వీడియో చేస్తాను. చూస్తూనే ఉండండి లక్షిత్ డెత్ డెత్కి సంబంధించిన మరణానికి సంబంధించిన లైవ్ అప్డేట్స్ని సుమన్ టీవీ లైవ్ అట్లాగే సుమన్ టీవీ డిజిటల్ లైవ్లో.
మనం ఎవరి కోసం బతకాల? ఎవరికి నా కొడుకు ఎంత ఏడిచిండో, ఎవరికేం బాగుంది? మనం ఎవరి కోసం
కదన్నా మనమన్నీ తెచ్చిస్తామమ్మా, వస్తాడని చెబుతురే.